హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మా అక్క వాళ్ళ అమ్మాయిది పుట్టినరోజు అండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వెళ్తా వెళ్తా స్వీట్ షాప్ దగ్గర ఆగాము. ఈ పక్కనే ఇక్కడ పార్క్ ఉంది. ఇదిగోండి మా పిల్లలు చూడండి అసలు ఎంత అల్లరి చేసేస్తున్నారు. ఇదిగోండి బర్త్డే పాప బంగారు తల్లి హాయ్ చెప్పు.
అది ఎక్కుతుందా?
వెళ్ళు.
Hi friends.
అసలు అల్లరి మాత్రం మామూలుగా చేయట్లేదు. మా అమ్మాయికి స్వీట్లు తీసుకుందామని వచ్చాము మేము. వీళ్ళేమో పక్కన పార్క్ ఉంటే పార్క్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేసారు. ఏలూరు సిటీ అనమాట. అదిగోండి అక్కడ మా అన్నయ్య మా అక్క స్వీట్లు తీసుకుంటున్నారు. వీళ్ళేమో నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. చూడండి వీళ్ళ అల్లరి చూడండి ఎలాగుందో. స్లోగా డ్రెస్ చిరిగిపోద్ది బంగారి. స్లోగా స్లోగా. మామూలు అల్లరి కాదనమాట వీళ్ళతోటి. చూడండి స్లోగా ఎక్కండి. మీలో మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఉంటే కామెంట్ చేయండి, ఏలూరులో ఈ పార్క్ చూసారో లేదో. చూడండి కలెక్టర్ ఆఫీస్ పక్కన అనమాట.
తిప్పుతా మమ్మీ, తిప్పు మమ్మీ.
చెప్పాలా?
తిప్పాలి.
తిరగండి. సౌండ్ వచ్చేస్తుంది, ఇంకా దిగండి. ఇటు చూడండి ఒకసారి. దా. ఇంకా నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్
ఇటు
అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది.
స్విమ్మింగ్ చేస్తారండి ఇప్పుడు?
స్విమ్మింగ్ పూల్ ఉంది.
స్విమ్మింగ్ చేస్తారా?
మాల్స్ దా, స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్దాం. The horse man.
అక్కడ నుంచోండి. ఇటు చూడ సార్ బంగారి. మేధాంష్ ఇలా తిరుగు, అలాగే నుంచి ఇలా తిరుగు మేధాంష్.